చెరువు పారిశ్రామిక వాడ పాశమైలారం, ఈ పారిశ్రామిక వాడలో సిగాచి ఫార్మా అనే కెమికల్స్ ప్రొడక్షన్ ఫ్యాక్టరీలో ఒక బ్లాస్ట్ జరిగింది.
నా కిందికి పెట్టాను, నువ్వు ఎంత పైనకి పెట్టాలి చెప్పు.
ఇది 9:28 నుంచి 9:35 మధ్యలో జరిగిందండి. ఇమీడియట్ గా 10 మినిట్స్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ కి, ఏసీపీ ఆఫీస్ కి చెప్పడం జరిగింది. వాళ్ళు ఫైర్ ని వీళ్ళందరూ మానిటర్ చేసి, కోఆర్డినేట్ చేసి విత్ ఇన్ 20 మినిట్స్ ఇక్కడ రావడం జరిగింది.
సీను లోగల్ మంచి నేనేం చేయాలి? లోగో అన్న,
ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్, ఇంచుమించు 10 ఫైర్ ఇంజన్లు, రెవెన్యూ, పోలీసు, స్టేట్ సంబంధించిన బలగాలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
అన్న అన్న నాకు మొత్తం
ఇప్పుడు వరకు 6 స్పాట్లో డెడ్ బాడీని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది.
ఎన్ని డెడ్ బాడీ కనపడింది సార్?
6 డెడ్ బాడీలు. అట్లాగే హాస్పిటల్, ప్రణవ్ హాస్పిటల్ చందానగర్లో 2 వైల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇద్దరు చనిపోయారు. So 8 members confirmed. So 26 members injured అయ్యారు. దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు. సో వాళ్ళు ఇమీడియట్గా మెడికల్ టీమ్ కానీ, అంబులెన్స్లు కానీ, ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది.
లోపల ఎంతమంది షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
సార్, ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది? 120 మంది ఉన్నారు.
ఇప్పుడు ఇంకా
యాక్చువల్గా 150 మంది ఒకే షిఫ్ట్లో అని చెప్తున్నారు.
నా కిందికి పెట్టా, నాకు
బట్ ఆ ఏరియాలో 90 మంది అని చెప్తున్నారు.
ఫుల్ జూమ్ చేసి.
బట్ ఇప్పుడు వరకు 8 డెడ్ బాడీస్, 26 మంది ఇంజర్డ్. ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా that firing ఇంకా అది నడుస్తుందా అంటే ఇంకా అది ఆ సెగలు వస్తున్నాయి. సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్ కంటిన్యూస్ గా ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు.
సార్, ఎవరు సార్ చనిపోయిన వాళ్ళు?
అది అయితే కానీ మనకి క్లారిటీ రాదు.
ఏ స్టేట్ చెందిన వాళ్ళు సార్? ఈ చనిపోయినటువంటి వాళ్ళ వివరాలు ఏమైనా తెలుసా? వాళ్ళ పేర్లు కానీ?
అవన్నీ కూడా వెరిఫై చేస్తారండి కంపెనీ వాళ్ళు, ఇటు రెవెన్యూ అఫీషియల్స్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
సార్, బిల్డింగ్ కూలిపోయింది సార్, పేలుడు ఘటన. సార్, మీరు చెప్పిన దాని ప్రకారమే 150 మంది అక్కడ పనిచేసాక 90 మంది ఉన్నారని చెప్పారు. ఇప్పుడు 14 మంది క్షతగాత్రులు అన్నారు, 26 మంది క్షతగాత్రులు అన్నారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు కనపట్లే శిథిలాల కింద ఎస్కేప్ అయ్యారా?
అంటే కొంతమంది ఈ యొక్క యాక్చువల్గా ఈ వైబ్రేషన్కి ఈ ఏదైతే ఈ విస్ఫోటన జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పాశమైలారం ఎంటర్ ఒక 5-6 కిలోమీటర్స్ వరకు ఈ వైబ్రేషన్ కంగారు పడ్డారు అందరూ. సో దానికి చాలా మంది పక్క నుంచి పారిపోయారు. సో మాకు ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక 10 మెంబర్స్ ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. అదంతా కూడా ఇమీడియట్ గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ క్లియర్ పిక్చర్ వస్తుంది.
సార్, ఈ కంపెనీ అసలు ఎవరిది? యాజమాన్యం ఎక్కడుంది సార్? ఈ కంపెనీ ఓనర్లు ఎవరు?
అవన్నీ కూడా మీరు తర్వాత కన్సల్ట్.
సార్.